అరే పండిత రామకృష్ణ, మీరు ఏం చేస్తున్నారు? కుడి నుంచి ఎడమకి, ఎడ నుంచి కుడికి ఎందుకిలా తిరుగుతున్నారు?
అప్పుడే నేను సమస్యని కుడి నుంచి ఎడమకి, పైనుంచి కిందకి అన్ని వైపులా చూడగలుగుతాను.
కానీ పండిత రామకృష్ణ, చూడాలనుకుంటే సరిగ్గా చూడండి. ఆ పదండి, భవనానికి వెళ్దాం.
లేదు, భవనానికి నేను ఖచ్చితంగా రాను. అక్కడ అందరూ కలిసి సామూహికంగా నన్ను అవమానిస్తున్నారు. నేను ఇక్కడే ఉండి ఆలోచించాలి.
చూడండి పండిత రామకృష్ణ, ఆ సమస్యకు సమాధానం గురువర్యులు చెప్తారు కదా.
ఆ విషయమే నా కంగారుని ఇంకా ఎక్కువ చేసేస్తుంది.
ఆ
గురుదేవులు కళ్ళు మూసుకొని ఆ భజనీదేవిని నమ్మేస్తున్నారు. నిజానికి నాకు అనుమానం ఇప్పటికీ ఉంది. ఆ భజనీదేవికి అలాగే ఆ దొంగకి ఖచ్చితంగా ఏదో సంబంధం ఉంది. చూడండి, ఇద్దరు ఒకే రోజు ఇక్కడికి వచ్చారా? ఇద్దరి పట్టీల శబ్దం ఒకేలాగా ఉందా? నేను ఆ దొంగని చూసిన దాన్ని బట్టి నాకేమనిపిస్తోందంటే ఆమె ముఖం ఆ దొంగ మొహంతో బాగా పోలుతున్నట్టుంది. అందుకే ఖచ్చితంగా ఏదో సంబంధం ఉందంటున్నాను. అది సరేగాని మంత్రివర్య, ఇంతవరకు ఎంతమంది పిల్లల్ని ఎత్తుకెళ్లారు?
ఇప్పుడే చెప్తాను, ఒక్క నిమిషం. వస్త్రం ఇవ్వండి. ఒకటి, ఇది రెండు, ఇది మూడు.
మీరు ఇవన్నీ ఎందుకు లెక్క పెడుతున్నారు?
పండిత రామకృష్ణ, ఎన్ని వస్త్రాలు ఉన్నాయో అంతమంది పిల్లలు మాయమయ్యారు. ఈ వస్త్రాలన్నీ కూడా ఎవరి పిల్లలు మాయమయ్యారో వారి ద్వారం దగ్గర లభించాయి.
ఓ, పిల్లాన్ని చంకలో ఎత్తుకుని ఊరంతా వెతుకుతున్నాం.
ఏం పిల్లాడు? ఎవరు వెతికారు అసలు?
మంత్రిగారు, సాక్ష్యం స్వయంగా మీ చేతిలోనే ఉందండి. మీరు ఈ సమస్యకి పరిష్కారం వెతికేశారు.
కదా. కానీ ఎలా
సరిపోయింది. మీరే ఆలోచించండి, ఏ ఏ ద్వారం వద్ద ఈ పచ్చ వస్త్రం లభిస్తుందో ఆ ఇంట్లో పిల్లల్నే ఎత్తుకెళ్లారు. ఇక ఈ పచ్చ వస్త్రాన్ని ఎవరిచ్చారు? భజనీదేవే కదా.
అంటే నేను ఈ సమస్యకు పరిష్కారాన్ని కనిపెట్టేశానన్నమాట.
ఆ
పదండి, మహారాజుకు సూచన ఇద్దాం.
ఓ వద్దు, నేను ఈసారి సాక్ష్యాన్ని మాత్రమే తీసుకుని మహారాజు వద్దకు వెళ్ళను. ప్రణాళిక ప్రకారం ఆ దొంగని పట్టుకుని మహారాజు గారి వద్దకు వెళ్తాను. కాకపోతే ముందుగా మనం తెలుసుకోవాలి ఈ పచ్చ వస్త్రాలు ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయని.
ఇంకా ఆ పండిత రామకృష్ణ, ఒక పచ్చ వస్త్రం అయితే మన భవనం ద్వారాన్ని కూడా కట్టి ఉంది.
అంటే ఈసారి దొంగతనం భవనంలో జరగబోతోందన్నమాట. కానీ భవనంలో పిల్లలెవరూ లేరే.
ఆ ఏమైంది?
ఉన్నాడు, పిల్లవాడున్నాడు, నా పిల్లవాడే ఉన్నాడు. ఈసారి దొంగ ఎత్తుకెళ్ళబోయేది నా భాస్కర్నే అన్నమాట.
పండిత రామకృష్ణ, మీరు నిశ్చింతగా ఉండండి. నేను ముందుగానే కొత్వాల్ గారికి చెప్పి పెట్టాను, వచ్చి వెళ్లే ప్రతి వ్యక్తి మీద నిఘా వేసి ఉంచాలని.
ఆయనకి ఆయన వంటి మీదే నిఘా వేసి ఉంచడం తెలియదు, ఆయన ఇంకొకరి మీద నిఘా వేసి ఎలా ఉంచుతారు చెప్పండి? పదండి, నా భాస్కర్ ప్రమాదంలో ఉన్నాడు, పదండి త్వరగా, రండి రండి.
త్వరగా పదండి సైనికులారా, పదండి.
హే, ఎవరది?
కొత్వాల్,
గురుగారు, ఒకవేళ మనం దొరికిపోం కదా.
మనం అస్సలు దొరకం. ఎందుకంటే మనం మారువేషంలో వచ్చాం కదా. మీరు మౌనంగా మాట్లాడకుండా ఉండండి.
ఎవరు మీరు ముగ్గురు? మీరు ముగ్గురు భవనంలోకి ఎందుకు వెళ్తున్నారు?
మేం దాసులం కొత్వాల్ గారు.
ఏమన్నావు?
ఏమంటారు గురువుగారు?
మేము దాసీలం దాసీలం. అవునవును, దాసీలం దాసీలం. అదే కొత్వాల్ గారు, భవనంలో అతిథులు ఎక్కువగా ఉన్నారు, అందుకని వారి సహాయం కోసం మమ్మల్ని రమ్మని పిలిచారు.
అవును, మా ముగ్గురిని.
ఆ ముగ్గురిని ముగ్గురిని.
ముగ్గురా? కానీ మీరు నాకు ఇక్కడ నలుగురులా ఎందుకు కనిపిస్తున్నారు?
నలుగురా?
నాలుగోది ఎక్కడి నుంచి వచ్చింది?
లెక్క పెట్టడం కూడా రాదా మీకు? మిమ్మల్ని ఎవరు కొత్వాలు చేశారు? మొద్దు.
ఏంటి ఏమన్నావు?
ఆ మంచి కొత్వాల్ గారు అన్నాను. చూడండి, నేను లెక్క పెట్టి చెప్తాను.
చెప్పు.
ఒకటి, రెండు, మూడు.
ఒకటి, రెండు, మూడు. నా లెక్క ఇప్పుడు కూడా సరిగ్గా లేదనిపిస్తోంది.
మొద్దు మొద్దులందరూ విజయనగరంలోనే ఉన్నట్టున్నారు.
సరిగ్గా లేకపోతే సరి చేసుకోండి, మేము కాసేపట్లో వస్తాం. అయినా ఏం పర్వాలేదు, మనిషి వల్ల తప్పులు జరుగుతూ ఉంటాయి.
కానీ నువ్వు మనిషివి కాదు, గాడిదవిరా కొత్వాల్.
సరే, నేను సరి చేసుకొని వస్తాను.
మేము వస్తాము.
మనం ముగ్గురం. ఒకటి, రెండు, మూడు. ఒకవేళ కొత్వాల్ చెప్పింది నిజం కాదు కదా. అసలు నన్ను నేను లెక్క పెట్టుకోలేదు కదా. భజనీదేవి,
భజనీదేవి భజనీదేవి ఎక్కడుంది గురువు గారు?
అరే ఇప్పుడే అక్కడ చూశాను, ఎటు వెళ్ళిపోయింది?
బాగుంది గురువుగారు, ఏదో ఒక్కసారి భజనీదేవి మీ నివాస స్థానానికి వచ్చేసరికి మీకేమనిపిస్తోంది? ఆవిడ ప్రతి క్షణం ప్రతి చోటుకి మీ వెనకే పరిగెత్తుకుంటూ వస్తుందనుకుంటున్నారా?
ఏ మూర్ఖులారా, నేనేమీ భ్రమపడి చెప్పడం లేదు. ఆమె ఖచ్చితంగా భజనీదేవి.
గురుగారు, పగటి కళ్ళు కనడం మానేయండి, లేదంటే దొరికిపోతారు.
దొరికిపోతారు దొరికిపోతారు అని నన్ను ఊరికే భయపెట్టకండి. నేను భయపడను, ఎందుకంటే నా దగ్గర అత్యంత ప్రభావవంతమైన ఆలోచన ఉంది. ఈ చిన్నరామ ఈ సమయంలో ప్రశాంతమైన నిద్రలో ఉండుంటాడు. రక్షక భటులు మారే సమయం కూడా ఇదే. అంటే సైనికులు ఎవ్వరూ ఉండరు. ఇక మహారాణి చిన్నాదేవి ఈ సమయంలో పూజలో నిమగ్నమై ఉంటారు. మహారాణి తిరుమలాంబ ఈ సమయంలో వంటగదిలో ఉంటారు. అందుకే ఇదే సరైన సమయం బాలకుణ్ణి ఎత్తుకెళ్లడానికి.
కానీ గురుగారు, ఆ ముగ్గురు అక్కడే ఉంటారు కదా.
ముగ్గురా? ఎవరా ముగ్గురు?
ఒకరు ఆ శారద, రెండోది రామ వాళ్ళమ్మ, ఇక మూడోది మూడోది అమ్మ చేతిలో లాఠీ.
బాగా గట్టిగా తగులుతుంది దెబ్బ.
ఆ కోపిష్టి ముసలిదాని కోసం కూడా నా వద్ద ప్రత్యేకమైన ఔషధం ఉంది. ఇదిగో. ఇవే. ఆహా, రుచికరమైన స్వచ్ఛమైన నెయ్యితో తయారైన లడ్డూలు.
లడ్డు లడ్డూలు గురువుగారు, లడ్డూలు.
భలే భలే గురువుగారు, ఇప్పుడు మాత్రం మీ బుర్ర ఇంత చురుగ్గా పనిచేస్తుంది కదా. మరి ఏదైనా సమస్యను పరిష్కరించాల్సి వచ్చినప్పుడు మాత్రం మీరు రామకృష్ణ పండితుల కంటే ఎందుకు వెనకబడి ఉంటారు?
నాకేమనిపిస్తుందంటే ఈయన బుర్ర కేవలం చెడు విషయాల్లో మాత్రమే బాగా పనిచేస్తుందని.
ఏమన్నారు?
ఏం లేదు, ఏం లేదు గురువుగారు,
మిమ్మల్ని మిమ్మల్ని పొగుడుతున్నాం, ప్రశంసిస్తున్నాం గురువుగారు.
నోర్మయండి. ఇదిగో దీన్ని కప్పుకొని ఇక పదండి. ఆగండి ఆగండి, దీన్ని తీసుకెళ్ళండి. ఏం చేయాలో అర్థమైంది కదా, వెళ్ళండి.
అయింది గురువుగారు.
దొంగతనంలోనే ఆనందం ఉంది.
స్వచ్ఛమైన నెయ్యి వాసన వస్తుందా? స్వచ్ఛమైన నేతి లడ్డూలా? కానీ అవి ఎక్కడి నుండి వస్తాయి అత్తయ్య? వస్తాయి కాదు, ఇప్పటికే వచ్చేసాయా?
గురువుగారు, మొత్తానికి మీ ఉపాయం ఫలించింది.
కానీ ఎక్కడా ఎక్కడా?
లడ్డూలు. ఏంటలా చూస్తున్నా? నువ్వు కూడా లడ్డూలను తిని ఆనందించు. తీసుకో. అత్తయ్య, మీరు నా ద్వారా నన్నే తీసుకోమని చెప్తున్నారా? మంచిది, నేను కూడా తింటాను.
గురువుగారు, మీ పని సంపన్నమైపోతుంది.
నువ్వెళ్ళి పనిని పూర్తి చేయి. త్వరగా వెళ్ళు. వెళ్ళి చిన్నరామాని తీసుకొనిరా.
మణి రా, త్వరగా రా.
నన్న నల్లని నీడ. ఒకవేళ తను పిల్లల దొంగ కాదు కదా? చూడు, నువ్వు నాకు దూరంగా ఉండు. నేను పిల్లల్ని అనుకోవద్దు, నేను చాలా తెలివైన వాడిని.
అమ్మా మణి చూసుకున్నాడు రా.
భగవంతుడా, వీళ్ళు నన్ను ఖచ్చితంగా ఇరికించేస్తారు. ఏ పనిని సరిగ్గా చేయలేరు ఈ మూర్ఖులు.
ఒక్కరు కాదు, ఇద్దరు.
అత్తయ్య, ఏదో శబ్దం వచ్చింది లోపల నుండి.
త్వరగా కానివ్వండి, త్వరగా కానివ్వండి రా.
నువ్వు భ్రమపడి ఉంటావు. లేదత్తయ్య, లోపల నుండి శబ్దం వచ్చింది. ఎవరో ఉన్నారు, చూడాల్సింది. నువ్వు లోపలికి వెళ్ళి చూసిరా, నేనిక్కడ లడ్డూల సంగతి చూస్తాను. సరే అత్తయ్య.
శారదాదేవి, భగవంతుడా,
ఇక్కడెవరైనా ఉన్నారా? ఎవరూ లేరే. అనవసరంగా ఇక్కడికొచ్చాను. నేను వెళ్ళి ఆ స్వచ్ఛమైన నేతి లడ్డూలు తినడం మంచిది. లేకపోతే అత్తయ్య లడ్డూలన్నీ ఖాళీ చేస్తారు.
ఎక్కడికి వెళ్తున్నావు శారద? చుట్టుపక్కల పూర్తిగా పరిశీలించి చూడు. ఇదంతా చూస్తుంటే లడ్డు లాంటి తన కుమారుడి కంటే తనకి మోతీచూర్ లడ్డు అంటేనే ఎక్కువ ఇష్టం అనిపిస్తుంది.
ఎవరూ లేరత్తయ్య, మీరు లడ్డూలు తినండి.
నడక చూస్తుంటే నాకు ఆ దొంగ గురువుగారిలా అనిపిస్తున్నారు. బహుశా వీళ్ళు ముగ్గురు వాళ్ళే అయి ఉంటారు, గురువర్యులు అలాగే వారి శిష్యులు.
చిన్న రామ, అరెరే ధనిమణి, లేవండ్రా.
ఆ దొంగ వచ్చేసిందనిపిస్తోంది. కిందటిసారి అయితే పారిపోయింది, ఈసారి పారిపోనివ్వను. ఏది కర్ర ఇవ్వండి.
పండిత రామకృష్ణ, నా వద్ద కర్రలేదు, కత్తుంది.
అయితే కత్తి ఇవ్వండి.
కానీ పండిత రామకృష్ణ, నేను ఈ కత్తిని యుద్ధంలోనే బయటికి తీస్తాను.
మంత్రి గారు, మీరు వాడని కత్తి పట్టుకుని ఎందుకు ఇలా తిరుగుతూ ఉంటారు చెప్పండి?
పండిత రామకృష్ణ, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేను వాడని కత్తి అనలేదు, అంటే నేను అన్నది యుద్ధంలో వాడతాను అని.
ఇక్కడేమో దొంగని పెట్టుకుని వీళ్ళిద్దరూ లడ్డూలు ఆస్వాదిస్తున్నారు చూడండి. మీరు ఆగండి, నేను వెళ్ళి కర్ర తీసుకొస్తాను.
పండిత రామకృష్ణ,
ఏంటి మీరు ఇలా చేశారు? నాకే తెలుసు, నేను దొంగ అనుకున్నారు. లడ్డూలు తినడానికి వచ్చాడేమో. ఒక లడ్డూ కోసం కత్తి తీయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒకవేళ మీకు లడ్డూలు కావాలంటే ఒక్క నిమిషం అత్తయ్య, మీరు మొత్తం తీసుకోండి.
అయ్యో లేదు లేదు శారదాదేవి, నేను ఇక్కడికి లడ్డుల కోసం రాలేదు, పండిత రామకృష్ణ కోసం వచ్చాను. మీకు తెలియదేమో, ఇక్కడ భవనంలోకి పిల్లల దొంగ వచ్చేసింది.
పిల్లల దొంగ?
నల్లని నీడలా వచ్చి ఎత్తుకెళ్దాం అనుకున్నావు కదా, ఇప్పుడు చూడు నీ మొహం ఎలా ఎర్రగా మారుస్తాను.